సారేమన్నా అన్నప్పుడు అప్పుడే ఇంటికి పోయి మా సార్ గాడు కొట్టిండు సార్ గాడు కొట్టిండు సార్ కూడా కాదు అప్పుడే చుట్టాలని వాళ్ళని నీళ్ళు వేసుకొచ్చి అందరి ముందర సార్ని చేయాలి రియల్ ఎన్ని ఇన్సిడెంట్లు చూస్తున్నాం టీచర్లను పోయి పేరెంట్స్ వాళ్ళు వీళ్ళు పోయి కొట్టేస్తున్నారు ఏం దరిద్రం నా ఇది రియల్గా చెప్తున్నా మీ సారు నిన్ను కొట్టినా కూడా రియల్గా ఏమైనా తప్పు పని చేసి నువ్వు కొట్టిన కూడా నువ్వు ఆ విషయం మీ ఇంట్లో చెప్పకుండా నీ ఫ్రెండ్ గారు ఇవ్వడం మీ ఇంట్లో చెప్పి అరే మేము నీ సార్ ఇష్టం వచ్చినట్టు కొట్టినట్టే అప్పుడు మీ అమ్మ నాన్న అరే నిన్నెట్లా కొడతాడు రా సార్ని అడుగుదామంటే అప్పుడు చెప్పాలి మీ అమ్మ నాన్నకు అమ్మ నాన్న మీరు ఎట్లా కొడతలేరు దారి తప్పుతున్న నా జీవితాన్ని దారిలో పెట్టడానికే కొట్టిడు మా గురువు ఏం కాదు నేనే బాగుపడతాను చెప్పండి మిత్రమా నేనే బాగుపడతాను చెప్పండి రగది గదిలో తలరాతలు మార్చేటి గురువులారా ఈ ఏజ్ లో ఉన్న పిల్లల్ని తిడితే కొడితే వాళ్ళు పక్కకి పోయి తిట్టుకుంటారని వాళ్ళకి తెలియదా బస్ హండ్రెడ్ పర్సెంట్ తెలుసు నువ్వు ఎన్ని బూతులు మాట్లాడితావు కూడా వాళ్ళకి తెలుసు అరే నువ్వు ఎన్నిసార్లు చిట్టుకుంటావు భూతులు మాట్లాడుతావని తెలిసి కూడా నిన్ను ఖండించనికే నిన్ను చిన్నగా శిక్షించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అంటే అరే ఏదో ఒక మాటకు దారిలో పడతారు కదా పిల్లలని చెప్పి రాజు బేద బేదం సుపరి మీకోసం వాళ్ళ ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని గేటు బయట మర్చిపోయి క్లాస్ రూమ్ లోకి వచ్చి పీస్ పట్టుకొని నవ్వుతో పాఠాలు చెప్తున్నటువంటి మీ గురువులది నిజమైన ప్రేమ కాదబ్బా ఇంటి దగ్గర వాళ్ళ పిల్లలకు జ్వరం ఉన్నా సరే హాస్పిటల్కి తీసుకెళ్లి టాబ్లెట్లు వేసి ఇంటి దగ్గర పడుకోబెట్టి వాళ్ళ అమ్మ నాన్నకు అప్పచెప్పి స్కూల్కి వచ్చి అరే ఇంటి దగ్గర జ్వరం వచ్చిన నా పిల్లలు కాదు క్లాసులో ఉన్న యాభై మంది పిల్లలు కూడా నా పిల్లలతో సమానం అని చెప్పి మీకు పాఠాలు చెప్పేటటువంటి మీ గురువుల నిజమైన ప్రేమ కాదబా ఏ పటి తరము అంధకారా పోయిన తర్వాత కూడా నువ్వు రాసి చిత్తు రాసిన నువ్వు టైం పాస్ రాసిన ఎగ్జామ్ పేపర్లు అన్ని ముందలు వేసుకొని అరే రమేష్ గారు చూడు ఎట్లా రాసిండు అరే శ్రీలత చూడు ఎట్లా రాసింది అరే వీడు చూడు ఎట్లా రాసిండు అరే వాళ్ళ పెన్లం పిల్లల మధ్యలో కూర్చొని కూడా పేపర్లు దిద్దుకుంటే ఇంట్లో కూడా నీ గురించి ఆలోచన చేసే దేవుడు బాస్ గురువు దేవుడు గురువు చాలా మంది పిల్లలు అనుకుంటారు నాకు మస్తు టాలెంట్ ఉంది సార్ చెప్పేది ఏంటి నీకు ఎంత టాలెంట్ ఉన్నా ఏమన్నా నువ్వు పైకే పైకెళ్ళి ఊడి పడలే నీవు స్కూల్కు ప్రైమరీ స్కూల్ నుంచి పోయినప్పటి నుంచి ఇప్పటి వరకు నీ బుర్రలు ఏమన్నా ఉందంటే అది అంతా నీ గురువులు పెట్టిన భిక్ష తప్ప నీకు ఏడికి రాలే రాలేదు ఏం నువ్వు సొంతంగా నేర్చుకున్నావా ఏపీసీటీ సొంతంగా నేర్చుకున్నావా వంటూలు సొంతంగా నేర్చుకున్నావా పదాలు ఎట్ల వాళ్ళు సొంతంగా నేర్చుకున్నావా వాక్యాలు ఎట్లా వాళ్ళు సొంతంగా నేర్చుకున్నావా పుస్తకం ఎట్లా చూడాలని సొంతంగా నేర్చుకున్నావా పెన్ ఎట్లా పట్టుకోవాలి సొంతంగా ఏమి సొంతంగా నేర్చుకోలేవు బాస్ అన్ని వాళ్ళు పెట్టిన భిక్ష రాష్ట్రీఎ నేరే సీఎం అయినా దేశాన్ని నేరే సీఎం అయినా మీ నుండి విద్య నేర్చినో నయా ఒకనాటి మీ శిష్యులేనయ తరగతి గదిలో తలరాకలు మార్చేటి గురువుల